ఇదే అంశంపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో భూభారతిపైనే ఎన్నికలకు వెళ్తామని అన్నారు. ప్రజల అభీష్టం మేరకు విస్తృత చర్చలు చేపట్టి శాస్త్రీయ పద్దతిలో ఈ చట్టాన్ని తీసుకొచ్చామని తెలిపారు. ఈ అంశంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పు చేసింది కాబట్టే ఆ పార్టీని ప్రజలు ఓడించారని అన్నారు. ఈ అంశంపై మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేదని ఎద్దేవా చేశారు. రాష్టంలో వీఆర్ఏ, వీఆర్ఓ వ్యవస్థను తిరిగి పునరుద్దరిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈరోజు శాసనసభలో ఆయన మాట్లాడుతూ ఎలాంటి విధి విధానాలు లేకుండా ఒక జీవోతో ఇరవై మూడు వేల మందిని గత ప్రభుత్వం రోడ్డున పడేసిందని ఆరోపించారు.
విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థల మీద వారి మీద ఆనాటి ప్రభుత్వంకున్న ప్రేమ అభిమానం ఎంత గొప్పదో ఏ విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థలో ఉన్న పనిచేసే ఉద్యోగస్తులను అడిగితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది అధ్యక్ష. తెల్లగాగితాన్ని నల్లగాగితం చేసి ఒక జీవో ఇచ్చేసి మేము ఇచ్చినాం మీరు తీసుకోండి అని విధి విధానాలు ఏమీ దాంట్లో చేర్చకుండా నడి రోడ్డు మీద అర్ధరాత్రి ఇరవై మూడు వేల మందిని నడి రోడ్డు మీద వదిలేసిపోతే వాటన్నిటిని స్ట్రీమ్ లైన్ చేసి ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో వాళ్ళకి ఒక ప్రత్యేకమైన గౌరవం ఇస్తున్నాం అధ్యక్ష.